ఒకసారి చూస్తున్నాము మొన్న వెళ్ళారు. అదే చూసినామంటే వెళ్ళారు.
కాంచీరత్న విభూషాం కామపి కందర్ప సూతికాపాంగే పరమాం కళాముపాసే పరశివ వామాంక పీఠికాసీనా. ఉపాసన ఉపాసన మార్గాలలో అమ్మవారి ఉపాసనని గురించి చెప్తూ ఉన్నారు. అమ్మ ఎలా ఉంది? కాంచీరత్న విభూషాం, కాంచీ నగరానికి రత్న రత్న అలంకృతమైనది. ఇంకా ఎలా ఉంది? కామపి కందర్ప సూతికాపాంగి. సూతిక, సూతిక అంటే ఇక్కడ ప్రసూతి గృహము. మన్మధుని యొక్క ప్రసూతి గృహమైన కటాక్షాల గల తల్లి. పరమాం కళా ముపాసే, ఒక కళ. ఎలా ఉంది ఆ కళ? పరశివ వామాంక పీఠికాసీన, పరమశివుడి యొక్క వామ అంకమును మీద కూర్చొని ఉన్న అమ్మని నేను ఉపాసిస్తున్నాను. కాంచీ నగరంలో కామాక్షి ఒక దేవత. ఎలాంటి దేవత? రత్నములతో పొదగబడిన దేవత, సువర్ణములతో నిర్మించబడిన నగరము, ప్రాకారము. ఆ కాంచీ నగర దేవత భూమండల మేఖలలాగా ఉన్నది. ఒక బ్రహ్మాండమైన పురం ఏదన్నా ఉన్నది అంటే అది కాంచీ. దానికి ఆపాద మస్తకము కూడా ఒక రత్నభూషణముతో ఒక లోకముగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ నగరములో శిరస్సున ఒక రత్నభూషణాన్ని ధరించింది. ఆ దేవత దాని వెలుగులలోకి ప్రకాశిస్తూ ఉంది. అమ్మ కనుసన్నలలో ఒక పరిహాసం ఉన్నది. ఆ మా కన్నులలో ఉన్నది కామం. ఆ కామం ఎలాంటిది? చిద్విలాసము. సృష్టిని తన సంకల్పముతోటి సాత్వరూపుడైన ముక్కంటిని చూస్తేనే చాలు, ఆ శివుణ్ణి చూస్తేనే సృష్టి కల్పన మొత్తము జరుగుతుంది. ఆమెని ఈమె చూస్తాడు, ఈమెని ఆయన చూస్తారు. ఆ కను సన్నలలో ఉండే చిద్విలాసము ఒకటి కనిపిస్తుంది. ఆ చిద్విలాసములో నుంచి పుట్టినవాడే మన్మథుడు. ఆ మన్మథుడు ఆమె కనులకి వామాంక, దాన్ని ఏమంటారు, సూతికా గృహమైనది. దానిలోనే మన్మథుడు జన్మించాడు. శివుని కాముని యందు చేయదలిచిన వాడు ఆ కన్నుల కామ జనని అయిన ఉమే ఉన్మేష నిమిషోత్పన్న విపున్న భువనావళి అన్నట్లుగా అమ్మవారు అలా ఇద్దరు ఒకరి చూపులలో నుంచి ఒకరు అలా చూస్తూ ఉంటే దానిలో నుంచి పుట్టుకొని వచ్చిన వాడే మన్మథుడు. ఆ చూపులే వారికి సూతికా గృహమైనది అంటూ ఎంతో అందంగా ఈ శ్లోకాన్ని గురించి మనకు చెప్పారు. కాంచీరత్న విభూషాం కామపి కందర్ప సూతికాపాంగీం పరమాం కళాముపాసే పరశివ వామాంక పీఠికాసీనాం కంపాతీరచరాణాం కరుణాకోరకిత దృష్టిపాతానాం కేళీవనం మనో మే కేశాంచిద్ భవతు చిద్విలాసానాం. కంపా నది తీరాన విహరిస్తుంది కామాక్షిదేవి. ఆమె చూపులు ఎలా ఉంది? ఒక కరుణతో కూడిన మొగ్గ తడిగింది. ఆమె కన్నులలో కరుణ అనే మొగ్గ తడగటం అంటే ఒక చిద్విలాసం చేస్తుంది. ఆ చిద్విలాసం అనే చూపులతోటి కంపా నది తీరాన అలా విహరిస్తూ సర్వ బ్రహ్మాండముల కావలాగా ఉన్న శ్రీమన్నగరములో నివసించే ఆ తల్లి ఈ బ్రహ్మాండములో ఒక కరుణతో కాంచీ నగరమున నివసిస్తుంది. ఇక్కడ మనమందరము దర్శించిన విగ్రహము ధరించింది, మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది. మనల్ని ఆమె సాక్షాత్కరించుకోవటానికి, మనం మన జన్మలు తరించటానికి ఇక్కడ అమ్మ వచ్చేసింది మన దగ్గరికి. ఇక్కడ కాంచీ నగ పురము ఎంత పుణ్యం చేసుకుంటుంది కదా. ఈ కంపా నదీ తీరాన నివసించటానికి ముందు కంపా నది తీర పురజనులు ఎంత పుణ్యం చేసుకున్నవారు. ఆ కంపా నది పూర్వజన్మలో ఎంత పుణ్యం చరించిందో కదా ఆ పట్టణము. అలానే అక్కడికి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అన్నా కూడా ఆమె యొక్క అనుమతి లేనిదే అక్కడికి వెళ్ళలేమట. ఆమె యొక్క పుణ్యము లేనిదే ఆమె ఆమె ఆమెను మనం తలుచుకోలేమట. ఎంతో పూర్వ పుణ్య ఫలం ఉంటే తప్పితే ఆమెను గురించి చదవటము, ఆమె గురించి నేర్చుకోవటం, ఆమె మాటలు వినటం, ఆమె ఏం చెప్పిందని తెలుసుకోవటం, ఇవన్నీ చెయ్యాలి అంటే జీవుడు తన జీవితంలో పరిపక్వతను సాధిస్తున్నాడు అంటే మార్గము సుగమం అవుతుంది అంటే దానికి కారణం కామాక్షి గురించి తెలుసుకోవటం. మన కర్మ బంధాలు అన్నింటినీ తొలగించుకునే అద్భుతమైన అవకాశం ఏమిటి అంటే కామాక్షి గురించి తెలుసుకోవటమే. ఆ కరుణ అనేది మన మీదకి విహరిస్తూ ఉంటుంది. చిద్విలాసములో ఉన్న ఆ కరుణ మన మనస్సుకి విహార విహారంగా కనిపిస్తూ ఉంది అంటున్నారనమాట. కంపాతీరచరాణ కరుణా కోరకిత దృష్టిపాతానా కేలీవనం మనోమే కేశాంచిద్ భవతు చిద్విలాసానా. ఆమ్రతరుమూలవసతే రాధిమ పురుషస్య నయన పీయూషం ఆరబ్ధ యౌవనోత్సవ మామ్రాయ రహస్యమంతరవలంబే. ఆమ్రతరు మూలవసతే, ఆమ్ర వృక్షము యొక్క మూలమున కూర్చున్నాడు మొదటి పురుషుడు, ఆది పురుషుడు ఆయన. ఆమ్రతరు మూలవసతే రాధిమ పురుషస్య నయన పీరు పీయూషం.
సైలెంట్ కూడా.
ఆమ్ర వృక్షము అనేది ఒక రసాలయం.
అయితే ఆమ్ర వృక్షము అనేది ఒక వృక్షరాజము. శివుడు ఆ ఆమ్ర వృక్ష మూలాలనే ఆశ్రయించాడు. ఇక్కడ మ్రా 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 అంటూ ఒక వృత్తం ఏర్పడింది. ఆ వృత్తం ఏమిటి? రామ రామ అనే శబ్దానికి ఉత్పత్తి అర్థముగా ఉన్నది. ఆమ్ర మేకామ్ర ఇట్లా ఆ అక్షరాలన్నీ చూస్తే మ్రా అనే అక్షరం. శ్రీరామే, ఆ రామే ఈ కామాక్షి దేవి. వేదాల యొక్క ఆవృత్తి ఆమ్నాయముగా అమ్మ పరమావధి అయిన వేదములకు ఆమ్నాయముగా ఉన్నది. వాటి రహస్యాలను తెలుసుకునేటట్లుగా ఉంది. ఆ రహస్యాలు పట్టు విదిల్చుకునే ఒక రహస్యంగా ఉన్న ఆ నాలుగు ఆకారాలతోటి అమ్మ శోభిల్లుతూ ఉంది. అమ్మ ఆగమ రహస్యము అని చెప్పబడుతుంది. ఇక్కడ ఏకాంబరేశ్వరుడు, అక్కడ ఉండే శివుడిని ఏకాంబరేశ్వరుడు అంటారు. దానికి ఆదిమ పురుషుడుగా ఉన్నారు. ఆదిమ పీఠ అయిన ఏకాంబరేశ్వరుడి దగ్గర అమ్మవారు ఉన్నది. ఆ అమృతరు మూలవసితే రాధిమ పురుషస్య నయన పీయూషం ఆరబ్ధ యౌవనోత్సవ మామ్నాయ రహస్య మంతరవలంబే. ఆమ్నాయాలు అంటే వేదాలు. వేద గుహ్యమైన వాటిని అన్నిటినీ తెలుసుకునేటట్లుగా ఉన్నదమ్మా. వాటి రహస్యాలను మొత్తం ఛేదించేటట్లుగా ఉన్న అమ్మ. ఆయనకి నేత్ర ఆనందాన్ని ఇచ్చే ఆదిమ పురుషుడైన ఆయనకి ఆనందాన్ని ఇచ్చేటట్లుగా ఉన్నది అంటున్నారు. అధికాంచి పరమయోగిభిరాధిమ పరపీఠ సీమ్ని దృశ్యేన అనుబద్ధం మమ మానస మరుణిమ సర్వస్వ సంప్రదాయేన. కాంచీ నగరము అనేది ఎలాంటిది? ఆదిమ పురుషుడైన పీఠాన్ని ధరించి పరమ యోగులతో చూడిన చూడబడిన అరుణ అనే ప్రదేశ సంప్రదాయాలతో ఉన్నది. ఇక్కడ కామాక్షి అంటున్నాము. కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, మా అంటే రుద్రుడు. ప్రకృతిలోని రజస్సు, సత్వము, తమస్సు ఈ శక్తుల చేత సృష్టి సంహార పాలన చేస్తూ రూపకృత్యాలుగా నిర్-, నిర్-, నిర్వహిస్తూ ఉందమ్మ.
రజస్సు చేత ఎరుపు, సత్వం చేత తెలుపు, తమస్సు చేత నలుపును సూచిస్తుంది. ఈ మూడు గుణాలు కూడా త్రిమూర్తులకు ఉన్నట్లే సత్వ రజస్తమో గుణాలు కూడా ఒకటిని విడిచి ఒకళ్ళు ఉండవు. అంటే త్రిమూర్తులు ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండరు. వీళ్ళంద వీళ్ళ ముగ్గురు ఎక్కడున్నారు? ఆమె కన్నులలో ఉన్నారు. అందుకనే కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, మా అంటే రుద్రుడు. ఆ ముగ్గురిని కూడా కామాక్షి తన కనుసన్నులలోనే ఉంచుకున్నది. సృష్టి, స్థితి, లయ, సంహారము ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క పనులే. మనం చెప్పుకున్నాం, పని కాని పని, పని లేని పని, పని కల్పించుకునే పని, పని చేస్తూనే ఉంటుంది. ఏమి పని అంటే సృష్టి, స్థితి, లయ. అలా ఉన్నారు వాళ్ళ ముగ్గురు. అధికాంచి పరమయోగిభి రాధిమ పరపీఠ సీమ్ని దృశ్యేనా. ఇక్కడ ఎలా ఉంది నా మనస్సు? మూకశంకరులు ఏం చెప్తున్నారు? నా మనస్సు ఎలా ఉంది ఇక్కడ అమ్మని చూడంగానే? కాంచీ నగరమునకోటి మొదట శ్రేష్టమైన ప- పీఠము ఉన్నది, పరమశివుడు పీఠం. ఆ పీఠం ఎలా ఉంది? శ్రేష్ఠుడైన యోగుల చేత చూడబడిన పరిపూర్ణ అరుణిమ సంప్రదాయం చేత ఉన్న అమ్మ నా మనస్సుని అక్కడ అనుసింధి అనుసంధించబడుతుంది. అంటే ఇందాక ఒక కళని చూశానన్నాడు, ఇక్కడ పూర్ణ అరుణిమ రూపంలో ఉండే అమ్మని చూస్తున్నాను అంటున్నాడు. అమ్మ ఎదురుగా ఉన్నది కదా, ఒక్కొక్క శ్లోకం అమ్మని చూస్తూ చెప్తున్నాడు. ఎంత ఆనందాన్ని అనుభూతిని పొందుతూ ఉన్నాడు. అమ్మని స్తుతిస్తూ, అమ్మ కటాక్షాన్ని వీక్షిస్తూ, అమ్మ పాదాలను చూస్తూ, అమ్మ యొక్క రకరకాలైన అంశాలతో కూడిన అమ్మని చూస్తూ నిజంగా ఎంత ధన్యుడో ఆ మూక కవి. అధికాంచి పరమయోగిభిరాధిమ పరపీఠ సీమ్ని దృశ్యేనా అనుబద్ధం మమ మానసమరుణిమ సర్వస్వ సంప్రదాయేన. ఇక్కడ ఒక దేహ రూపంలో ఉండే అమ్మని చూశాను అని చెప్తున్నారు. ఎలా చూశారంట? అంకురిత స్తనకో సారీ అంకిత శంకర దేహ మంకురితో రోజ కంకణ శ్లేషై అది కాంచి నిత్య తరుణి మద్రాక్షం కాంచిదద్భుతాంబాలా.
అది కాంచి, అక్కడ ఆ కాంచీ నగరమున అంకురించిన తన కంకణాల ఆలింగనము చేత నిత్య యవ్వనముగా ఉన్న ఒక బాలని చూశాను అంటున్నారు. ఇక్కడ బాల రూపంలో అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి, ఒక ఉపాసన, ఒక ఉపాసన పరముగా వెళుతూ ఉన్నప్పుడు ముందు కళలు, చంద్ర కళలు ఇందాక చెప్పుకున్నాం చూసారా, ఆ చంద్ర కళలలో పదహారు కళలలో అమ్మను ఉపాసన చేయాలి. ఆ కళారూపములో ఉన్న అమ్మ ఎక్కడ ఉంది? మణిద్వీపములో ఉంది. మణిద్వీపంలో పీఠ మధ్య ఉన్నది. ఆ మణిద్వీపములో ఉండే పీఠలో పీఠం మీదకి వెళ్ళి అమ్మని చూడాలి అంటే ముందు బాలారూపంలో నుంచి ఉపాసన మొదలు పెట్టాలి శ్రీ విద్యా ఉపాసనలో. అలా బాలారూపములో ఉన్న అమ్మని నేను చూస్తున్నాను అంటే ఉపాసన మార్గంలో ఎలా ముందు అడుగు వేయాలో మూకశంకరులు మనకి ఇస్తున్నారనమాట. ఇక్కడ ఎలా ఉన్నది అమ్మ? శంకరుని ఆలింగనం చేసుకున్నట్లు ఉంది. ఆమె స్తనములకి కుంకుమ పూసుకున్నదట. ఆ కుంకుమ పూసుకున్న ఆ స్తనములు మీద ఉన్న ఆ కుంకుమ శివుడి యొక్క ఉరమున చేరింది. ఆమె ఆయన అమ్మని కౌగిలించుకున్నప్పుడు ఆయనకి చేతికి ఉండే కంకణాలు అమ్మవారి యొక్క మెడకి హత్తుకున్నట్లుగా కనిపించినాయట. అలా ఆ బాహువులు, ఆ కంకణాలు ఒక తరుణ రూపంలో ఉండే అద్భుతమైన బాలలాగా నాకు కనిపిస్తుంది అంటున్నారు. అంటే వినటానికి ఏంటి ఇలా ఉన్నది అని అనిపించవచ్చు. అది అమ్మ వారిలోని కామస్వరూపము వ్యంగ్యంగా మనకి కనిపించవచ్చు. కానీ బాహ్య శరీరమందలి కామ రూపము కూడా వర్ణిస్తూ ఉన్నారు ముందు ముందు శ్లోకాల్లో. అంకిత శంకర దేహ మంకురితో రోజ కంకణాశ్లేషై అధికాంచి నిత్య తరుణి మద్రాక్షం కాంచిదద్భుతాం బాలాం.